హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి జూన్ 2వ తారీఖు రోజున అర్హులకి, లబ్ధిదారులకి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాము అని చెప్పేసి పలు దినపత్రికల్లో మంత్రులు అలాగే ముఖ్యమంత్రి గారైతే చెప్పినట్టు విషయం మనందరికీ తెలిసిందే. ఆ విధమైనటువంటి సమాచారాన్ని లబ్ధిదారులు అర్హుల లిస్టులని కూడా రిలీజ్ అయితే చేయడం జరిగింది. ఆ లిస్టులకి సంబంధించిన వీడియోని కూడా నేనైతే మీకు పంపించడం జరిగింది వీడియోస్ రూపంలో. అయితే అప్పటి నుండి ఇప్పటి వరకు ఈరోజు జూన్ 11వ తారీఖు 9 రోజులు గడిచిపోయింది. అయినా కూడా ఈ యొక్క రాజీవ్ యువ వికాసానికి సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానీ అప్డేట్ కానీ ఇంతవరకు ప్రభుత్వం అయితే మనకు ఇవ్వలేదు. అసలు ఈ యొక్క rajiv yuva vikasam scheme అనేది ఇంప్లిమెంటేషన్ అయ్యేటటువంటి అవకాశం ఉన్నదా? అయితే ఎప్పుడు వస్తుంది? రిలీజ్ చేసినటువంటి లిస్టులని క్యాన్సిల్ చేసినట్ట, మళ్ళీ కొత్త లిస్టులు ఇస్తారా? లబ్ధిదారులకి ఎప్పుడు చెక్కులు ఇస్తారు అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మీద నేను మీకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. వీడియో తప్పనిసరిగా మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ప్రముఖ దినపత్రికలో ప్రచురించినటువంటి వార్తని ఒకసారి చూసినట్టయితే ఏది రాజీవ్ యువ వికాసం అని చెప్పేసి ఈ యొక్క ప్రముఖ దినపత్రిక ప్రచురించడం కూడా జరిగింది. పాడి పశువులు, గొర్రెలు, మేకలు, కోళ్ల పెంపకం యూనిట్లకు పొందిన వాటిని తిరిగి అమ్ముకునే అవకాశం ఉన్నదని, అసలు సిసలైన లబ్ధిదారులని ఎంపిక చేయడానికి ఈ యూనిట్లపై పునరాలోచన చేయాలని ప్రభుత్వం సూచించింది. rajiv yuva vikasam అమలుపై మళ్లీ విధి విధానాలను రూపొందిస్తామని, అప్పటి వరకు ఎవరికి ఎలాంటి యూనిట్లు కేటాయించవద్దని పేర్కొంది. అంటే మేం పథకాన్ని అమలు చేయడానికి సిద్ధంగానే ఉన్నాం, కానీ తెలంగాణ ప్రజలే దొంగలు అన్నట్టు ఉంది అని ఈ యొక్క ప్రముఖ దినపత్రిక ప్రచురించడం జరిగింది. వాస్తవానికి 2వ తారీఖు రోజున అర్హులకి చెక్కులు ఇస్తామని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అర్హుల లిస్టులని కూడా మంజూరైతే చేయడం జరిగింది, రిలీజ్ అయితే చేయడం జరిగింది. కొన్ని జిల్లాలలో, కొన్ని విలేజెస్లో ఈ యొక్క లిస్టులు అనేది ఇంకా రిలీజ్ కాలేదు. అయితే రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి విషయం ఏమిటి అంటే, ఈ యొక్క తయారు చేసినటువంటి అర్హుల లిస్టులో అనర్హులు ఎక్కువగా ఉన్నారు. నిజమైనటువంటి అర్హులు కాకుండా అనర్హులు ఎమ్మెల్యేల మీద ఒత్తిడి తీసుకువచ్చి వారి యొక్క పేర్లని నమోదు చేయించుకున్నారు అని చెప్పేసి మనకైతే జూన్ 2వ తారీఖు రోజున ప్రముఖ దినపత్రికలలో వార్తా ప్రకటనలు అయితే రావడం జరిగింది. అయితే ఈ విధమైనటువంటి ప్రక్రియ వలన అనర్హులకి లాభం చేకూరుతుంది కాబట్టి ఈ లిస్టులని ఎక్కడా కూడా డిస్ప్లే చేయకుండా ఆ లిస్టులని ఆపివేసి మళ్ళీ రీవెరిఫికేషన్ అనేది చేయాలి, మళ్ళీ లబ్ధిదారులని గుర్తించాలి అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే అధికారులని ఆదేశించడం జరిగింది. ఈ రకమైనటువంటి ప్రక్రియ మంచిదే, కానీ ఒకసారి జరిగినటువంటి తప్పిదం అనర్హులకి కేటాయించినటువంటి లిస్టులో పేర్లని మళ్ళీ ఇంకోసారి కూడా జరగదని గ్యారంటీ అయితే లేదు. ఎమ్మెల్యేలపైనే ఒత్తిడి తీసుకువచ్చి వారి అనర్హులైనా కూడా వారి పేరుని నమోదు చేయడం అనేది ఇదైతే సరి అయిన పద్ధతి కాదు. సో దీనివల్ల ఈ యొక్క పథకాన్ని అయితే ఆపివేయడం జరిగింది అని ముఖ్యమంత్రి గారు మనకి క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆపివేయడం వల్ల మనకు వచ్చిన నష్టమైతే లేదు, కానీ తిరిగి మళ్ళీ ఎప్పుడు ఇస్తాము అని చెప్పేసిన అప్డేట్ ఇస్తే బాగుంటుంది. ఎలాంటి అప్డేట్ ఇవ్వకుండా అసలు దీనిపైన గత 9 రోజులుగా కూడా ఏ మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ ముఖ్యమంత్రి కానీ మాట్లాడడం అయితే లేదు. సో రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి అప్డేట్ ఏ రోజున మళ్ళీ చెక్కుల పంపిణీ చేస్తారు, లబ్ధిదారుల లిస్ట్ అనేది మళ్ళొకటి ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్తో కూడిన అప్డేట్ అయితే ఇవ్వవలసి ఉంటుంది. సో ఆ విధమైనటువంటి అప్డేట్ ఇస్తారని మన ఛానల్ తరపున కూడా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ అయితే చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది రాజీవ్ యువ వికాసానికి సంబంధించినటువంటి వీడియో. ఇలాంటి ఏ చిన్న అప్డేట్ ఉన్నా కూడా నేను మీకు వీడియో రూపంలో చెప్పడం జరుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.